ఈ అమ్మాయి చెరువుగట్టున కూర్చుని చేపలు పడుతూ ఉంటుంది. అయితే ఈమె గేలానికి సూట్ కేస్ తగులుతుంది. అయితే ఆ సూట్ కేస్ మీద ఒక పాము కూడా ఉంటుంది. ఇంతలో ఈమె వెనక నుండి బాయ్ ఫ్రెండ్ ఈమెను చెరువులో తోసేయడానికి వస్తూ ఉంటాడు. అయితే ఈ అమ్మాయి సూట్ కేస్ తెరవగానే అందులో ఉన్నది చూసి ఈ కుర్రాడు స్పృహ కోల్పోతాడు. ఇంతలో పాము వచ్చి ఈమెతో ఈ కుర్రాడు నిన్ను నీళ్లలో తోసి చంపాలని ప్రయత్నించాడని చెప్తుంది. దీంతో ఈ అమ్మాయికి కోపం వచ్చి తన బాయ్ ఫ్రెండ్ను చితకబాదుతుంది. అలాగే పోలీసులకు ఫోన్ చేసి సమాచారం ఇస్తుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. అలాగే వీళ్ళు అక్కడ గాయాలతో పడి ఉన్న ఈ కుర్రాన్ని చూస్తారు. కానీ ఈ అమ్మాయి ఈ కుర్రాడు జారి పడిపోవడం వల్ల ఈ దెబ్బలన్నీ తగిలాయని చెప్తుంది. అలాగే పోలీసులతో సూట్ కేస్ చెక్ చేయమని చెప్తుంది. అప్పుడు పోలీసులు సూట్ కేస్ తెరవగా అందులో కుళ్ళిపోయిన మృతదేహం ఉంటుంది. అప్పుడు పోలీసు ఈమెను ఇంకా ఏమైనా ఆధారాలు తెలిస్తే చెప్పమంటాడు. ఇంతలో వీళ్ళు కింద పాము ఉండటం చూస్తారు. అప్పుడు ఈ అమ్మాయి ఇది నా పెంపుడు పాము అని చెప్తుంది. అలాగే నాకు ఇంకా ఏమీ తెలియదు అని చెప్తుంది. అలాగే ఈ పోలీసులు చుట్టూ చూసి ఈ ప్రాంతం విశాలంగా ఉందని, ఇక్కడ దర్యాప్తు చేసి ఆధారాలు వెతకడం కష్టమని చెప్తాడు. ఇంతలో ఈ పాము హత్యకు గల ఆధారాలు చెరువులో ఉన్నాయని ఈమెతో చెప్తుంది. అయితే ఈమె ఈ విషయాన్ని పోలీసులకు చెబితే ఈ హత్య ఈమెనే చేసిందని పోలీసులు అనుమానిస్తారని అనుకుంటుంది. అందుకని ఈమె ఆధారాల కోసం చెరువులో కూడా వెతకమని వీళ్లకి హింట్ ఇస్తుంది. కానీ పోలీసు హత్య చేసిన వారు ఆధారాలు హత్య చేసిన దగ్గర వదలరు కదా అని అంటాడు. ఇంతలో ఈ పాము నిజంగానే చెరువులో ఆధారాలు ఉన్నాయని నా కళ్లతో వాటిని చూశానని చెప్తుంది. దీంతో ఈమె మళ్లీ పోలీసులతో చెరువులో చూడమని ఇంకోసారి చెబుతుంది. అప్పుడు పోలీసులు చెరువులోకి దిగి చూడగా వీళ్లకి హత్య చేసిన కత్తితో పాటు కొన్ని ఆధారాలు దొరుకుతాయి. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేయండి.